రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓంకారాధీశ్వరీ అతులితానందప్రదాయిని శ్రీచక్రపీఠేశ్వరీ బ్రహ్మ విష్ణీశ్వరజననీ అనంతస్వరూపిణి దేవి అద్వైతామృతమూర్తే శ్రీవేజండ్లపురవాసిని శ్రీకాళీ నమోస్తుతే. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఒక పద్యంలో పుట్టుకతోనే వచ్చే తలపైన కేశాలు ఆ దేవదేవునకు ఇలవేల్పునకు మొక్కుల రూపంలో సమర్పిస్తే వాటితో పాటు వచ్చిన చెడు కర్మలన్నీ తొలగిపోతాయని, వర్తమాన జీవితం శుభ పరంపరతో అభివృద్ధి చెందుతూ ఉంటుందని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. వేల జన్మల నుండి వెన్నంటి వచ్చెడు సంచిత కర్మల సాక్షిగాను పుట్టుకతోడనే పుట్టి వచ్చుచునుండు తలపైన కేశముల్ తనరుచుండ ఇలవేల్పుల కొసగ ఇహలోకమందునన్ కుత్సిత కర్మముల్ కూలునెప్పుడు వర్తమాన శుభముల్ వర్ధిల్లుచుండగా అక్షయమౌ శాంతి అమరునెప్పుడు ఇష్టదైవము దర్శనమిచ్చినప్పుడు పూజ్యభావముల్ పుట్టును పుష్కలముగా అట్టి భక్తాగ్రగణ్యుల కవనినెప్పుడు పుణ్యతీర్థయాత్ర ఫలముల్ పూర్ణమగును. ఎన్నో వేల జన్మల నుంచి మానవునికి పుట్టుకతోనే వెంట వచ్చేటువంటి కర్మలను సంచిత కర్మలు అంటారు.
మానవులు జీవించినంతకాలం వారితోనే ఉంటూ వారి వారి జీవితాలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. వీటికి సాక్షిగా అన్నట్లుగా మానవులకు పుట్టుకతోనే తలపైన పుట్టి వచ్చే వెంట్రుకలను ఇలవేల్పులకు మొక్కు రూపంలో సమర్పించినప్పుడు వారితో పాటు వచ్చిన చెడు కర్మలు అన్నీ తొలగిపోతాయి. దాని ఫలితంగా వర్తమాన కాలంలో అంటే ఈ జన్మలో మిగిలిన కాలమంతా వారికి శుభ ఫలితాలు లభిస్తూ ఉంటాయి. వారిని అశాంతి దరిచేరదు. నిరంతరం అక్షయమైన సుఖశాంతులు లభిస్తాయి. ఎవరికైనా వారి ఇష్టదైవం దర్శనం ఇచ్చినప్పుడు వారిలో పూజ్య భావాలు పుట్టి అవి వృద్ధి చెందుతూ ఉంటాయి. అలాంటి భక్తులలో అగ్రస్థానంలో ఉన్నవారికి ఈ విశాల విషయంలో ఎల్లప్పుడూ తీర్థయాత్రా ఫలితాలు సంపూర్ణంగా లభిస్తూ ఉంటాయని ఈ పద్యంలో గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేశారు. మరొక పద్యంలో గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు అమ్మ శ్రీ వరకాళీమాతను భక్తి శ్రద్ధలతో ఆరాధించినప్పుడు, పూజించినప్పుడు, అర్చించినప్పుడు ఆ దేవదేవి పాడి పంటలని అనేక విధాలుగా అభివృద్ధి కావించి ఆరోగ్యము అనే సంపదను సంప్రాప్తింపజేస్తుందని, సుఖశాంతులను కలిగింపజేసి జీవితాలను శోభాయమానంగా తీర్చిదిద్దుతుందని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. నా జన్మభూమికి నవ్యరూపమిచ్చి చదువుల వృద్ధిని చక్కజేసి వేజండ్లపురమును వేట్కతో దీవించి ఐకమత్యమునెంతో అందజేసి పాడి పంటల నెల్ల బహువృద్ధిగావించి ఆరోగ్య భాగ్యములమరజేసి సకల జనులకెన్నో సంపదల్ సమకూర్చి సుఖశాంతులందించి శోభగూర్చి దానగుణముతోడ ధర్మబుద్ధిని పెంచి సహకరించు బుద్ధి సరిగనిచ్చి వెలగజేయుమమ్మ వేజండ్ల కీర్తిని కాలచక్రమందు కాళీమాత.
కన్న తల్లిని, జన్మించిన భూమిని ఎవ్వరూ మరవకూడదు. ఎవరు ఎప్పుడు ఎక్కడ జన్మించాలో శ్రీ కాళీమాత ముందే నిర్ణయిస్తుంది. అంతా ఆ తల్లి నిర్ణయించిన విధంగానే జరుగుతుంది. మనిషి జీవితకాలంలో ఆ తల్లికి పాద నమస్కారం చేసినప్పుడు తప్ప మరెప్పుడు సహస్రార చక్రం భూమిని తాకదు. ఎందుకంటే ఆ మాత అందులో కొలువై ఉంటుంది. మహాత్ములు జన్మించేటప్పుడు వారి పుణ్య ఫలాన్ని బట్టి పుణ్యప్రదమైన తల్లి గర్భంలోనే పిండాన్ని ప్రతిక్షేపిస్తుంది ఆ జగన్మాత. అలాగే పిండం బిడ్డగా రూపాంతరం చెంది ఉద్భవించే సమయంలో భూమి మీద పడే స్థలం కూడా ఎంతో పవిత్రమై పుణ్యప్రదమైనదిగా ఆ తల్లి శ్రీ కాళీమాత చూస్తుంది. ఎక్కడితో ఏమీ పూర్తి కాదు. బిడ్డ జన్మించే సమయంలో గ్రహస్థితులు అన్నీ అనుకూలంగా ఉండే విధంగా ఆ తల్లి అనుక్షణం తల్లి గర్భం నుంచి వెంటే ఉంటుంది. తల్లి గర్భంలో ఖాళీ లేకపోతే పిండం ఊపిరి పోసుకుని అభివృద్ధి చెందదు. అభివృద్ధి చెందిన పిండం బిడ్డగా భూమి మీద పడాలి అంటే గర్భాశయ ద్వారంలో ఖాళీ ఉండాలి. లేకపోతే బిడ్డ వెలుపలికి రాలేకపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ తల్లి ప్రతి చోట ఉంటుంది. శ్రీ కాళీమాత మన చెంత లేకుంటే ప్రతి క్షణం నరకమే. మహానుభావులు జన్మించటానికి ఆ తల్లి అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటుంది. ప్రతి వారి విషయంలోనూ వారి కర్మానుసారం కన్నతల్లి, జన్మభూమి అనేవి ఎంతో పవిత్రమైనవి. వాటిని మరువకూడదు. వేరే ప్రాంతంలో వేరే వ్యక్తుల వద్ద వాటిని గురించి తక్కువ చేసి మాట్లాడటం, విమర్శించటం మహాపాపం. ఈ విషయాలనే శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు ఈ పద్యంలో వివరిస్తూ తమ అభివృద్ధికి కారకమైన జన్మభూమిని ఎంతో పవిత్రంగా ప్రేమిస్తారు. అందలి జనులంతా సుఖ సౌఖ్యాలతో, ధనధాన్యాలతో తొలతోగాలని, అన్ని రంగాలలో అభివృద్ధి పథంలో ముందు ఉండాలని ఆ తల్లి శ్రీ కాళీమాతను మనసారా కోరుకుంటున్నారు.
వారి ఆశయం, కోరిక వారి మాటల్లోనే వింటే బాగుంటుంది. అమ్మా శ్రీ కాళీమాత, జగజ్జనని, జగన్నాయిక, నా జన్మభూమి అయిన శ్రీ వేజెండ్లపురానికి కొత్త రూపాన్ని, అంటే సరికొత్త రూపాన్ని సంతరింపజేసి గ్రామంలోని విద్యార్థిని విద్యార్థులు మరియు నిరక్షరాస్యులు చదువు ఆటపాటలతో వృద్ధి చెందేటట్లు చేస్తూ వారికి వేడుకగా దీవెనలను అందిస్తూ కుల మత వర్గ విభేదాలు లేక అందరి మధ్య సోదరభావం మరియు ఐకమత్యాన్ని అభివృద్ధి చేస్తూ పాడి పంటలు సమృద్ధిగా లభించి ప్రతి ఇంటా సిరులు పండాలని, సుఖశాంతులు శోభాయమానంగా విస్తరిల్లాలని, దాన గుణాలను అలవాటు చేసుకుని ధర్మబుద్ధిని పెంచుకుంటూ ఇతరులకు సహాయపడే అవకాశాలను వినియోగించుకోవాలని, ఈ కాలక్రమంలో శ్రీ వేజెండ్ల పురకీర్తి మరింత వెలుగొందేటట్లు నీ చల్లని అమృతమయమైన చూపులను ప్రసరింపచేయుము తల్లి అంటూ ప్రార్థించినట్లుగా గురుదేవులు ఈ పద్యం ద్వారా తాము తమ జన్మభూమి శ్రీ వేజెండ్లపురం ఉన్నతి కోసం ఎంతో శ్రద్ధ చూపించారు. ఎంతటి వారికైనా జన్మభూమి మీద మమకారం ఉండటం సహజం. మాతృమూర్తి, మాతృభూమి, మాతృభాషల మీద గౌరవం, మమకారం లేకపోతే మానవ జీవితానికి పరమార్థం ఉండదు. అందువలనే కన్న తల్లిని, ఉన్న ఊరును ఒకే విధంగా గౌరవించాలని పెద్దలు తెలియజేశారు. ఈ పద్యంలో శ్రీ గురుదేవులు తాము పుట్టిన గడ్డ అంటే శ్రీ వేజెండ్ల గ్రామంతో పాటు వారు నడయాడే ప్రదేశాలు, విశ్వంలో అంతటా జనులు, ప్రాంతాలు అన్నీ అన్ని విధాలుగా పూర్తి అభివృద్ధి సాధించాలని ఆకాంక్షిస్తున్నారు. వీటిని సాధించే క్రమంలో శ్రీ గురుదేవులు ఎన్నో యజ్ఞయాగాదులు, క్రతువులు, పూజలు మొదలైనవి అన్నీ చేస్తున్నారు. జనులకు ధర్మబుద్ధిని పెంచి దానశీలత అలవడే విధంగా చెయ్యమని ఆ తల్లి శ్రీ కాళీమాతను మనసారా వేడుకుంటున్నారు. వేజెండ్ల పురకీర్తిని రాబోయే కాలంలో ధగద్ధగాయమానంగా వెలిగేటట్లు చేయవలసిందిగా శ్రీ వరకాళీమాతను శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ప్రార్థిస్తున్నారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు శ్రీ వరకాళీమాతను చూడటానికి వచ్చిన నిష్కల్మషమైన భక్తులకు ఆ దేవి ఎల్లప్పుడూ సకల శుభాలను ప్రసాదింపజేస్తుందని, భావి భారత పౌరులైన బాలబాలికలకు జ్ఞానశక్తిని అధికంగా ఇచ్చి సుఖశాంతులు అమరేటట్లుగా దీవిస్తూ ఉంటుందని ఈ విధంగా తెలియజేస్తున్నారు. నిన్ను చూడవచ్చిన నిజ భక్తులకు నెల్ల సకల శుభములిచ్చి సహకరించి భావి పౌరులైన బాలబాలికలకున్ జ్ఞానశక్తి నొసగి ఘనతగూర్చి విమల మనసు పెంచి విఖ్యాతినిచ్చుచు అధికమౌ విద్యలనందజేసి సుఖశాంతులమరించి శోభలన్ సమకూర్చి సంతోషమునుగూర్చు చక్కగాను శ్రీకరముల కాళి శీఘ్రాతి శీఘ్రము కరుణజూపి భక్తవరులగాచి అన్ని వేళలందు ఆత్మీయమూర్తి అయి ఆదరించి బ్రోచు అమ్మ కాళీ. శ్రీ కాళీమాతను చూడాలని, ఆ తల్లి వైభవాన్ని కనులారా దర్శించాలని శ్రీ కాళీమాతకు కనిపించి ఆమె ఆశీస్సులు పొంది తమ కష్టాల నుండి విముక్తి పొందాలి అనే ఉద్దేశంతో ఎంతో దూరం నుంచి, వివిధ ప్రాంతాల నుంచి అనేక ప్రయాణ మాధ్యమాల ద్వారా ఆశ్రితులు ఆ తల్లి ఆలయానికి వస్తూ ఉంటారు. వారు రకరకాల కోరికలను మనసులో ఉంచుకొని వాటిని తీర్చుకోవటానికి వస్తారు. ఎవరు ఎలాంటి కోరికలతో ఆ తల్లిని ఆశ్రయించినా నిజమైన భక్తులకు, ఆశ్రితులకు ఆ తల్లి సకల శుభాలను ప్రసాదిస్తుంది. కొంతమంది తమ పిల్లలకు అన్నప్రాసన చేయిస్తారు. అలాంటి పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని, దేహదారుఢ్యాన్ని, జీవితంలో ఏ ఇతర దుష్ట పీడనలు, అనారోగ్యాలు రాకుండా ఆ తల్లి కాపాడుతుందని వారి విశ్వాసం. అలాగే మరికొంతమంది పిల్లలకు అక్షరాభ్యాసం ఆ తల్లి సమక్షంలోనే చేయిస్తారు. సాక్షాత్తు శ్రీ కాళీమాత సకల విద్యానిధి గనుక వారికి మంచి విద్యలను, తద్వారా ప్రాప్తించే పేరు ప్రఖ్యాతులను, మంచి కీర్తిని ప్రసాదిస్తుందని భావన.
ఆ భావన నిజమై వారు కోరుకున్న విధంగానే జరుగుతుంది. ఇంకా కొంతమంది భక్తులు ఆ తల్లిపై పూర్తి విశ్వాసం ఉన్నవారు వారి పిల్లల నామకరణ మహోత్సవాలను కూడా శ్రీ కాళీమాత సన్నిధిలో జరిపిస్తారు. ఆ పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని దీవిస్తూ ఆ తల్లే భవిష్యత్తుకు అనుకూలమైన పేరును సూచిస్తుందని, ఆ పేరు శ్రీ గురుదేవుల వాక్కు ద్వారా వెలువడుతుందని భక్తుల నమ్మకం. ఆ తల్లి పట్ల వారి నమ్మకాలు ఎప్పటికీ వమ్ము కావు, నిజమవుతాయి. వీటన్నింటికీ భక్తుల అనుభవాలే సాక్ష్యం. అలాగే భావి పౌరులైన బాలబాలికలకు జ్ఞానశక్తిని, జ్ఞాపక శక్తిని ప్రసాదించి వారి గొప్పతనానికి కారణం అవుతుంది శ్రీ కాళీమాత. ఆదివారాల్లో, పండుగ రోజుల్లో, పర్వదినాలలో భక్తి అంటే తెలియని వయసు గల చిన్న పిల్లలు, బడిలో చదువుకునేవారు గుంపులు గుంపులుగా శ్రీ కాళీమాతను దర్శించుకోవటానికి వస్తూ ఉంటారు. అమ్మవారికి తాము తెచ్చినవి ఏవో సమర్పించి నమస్కరిస్తూ ఉంటారు. అది చూసి ముచ్చటపడే శ్రీ గురుదేవులు వారిని పేరు పేరున వివరాలు అడిగి తెలుసుకుని స్వయంగా భూగర్భ సమాధిని దర్శింపజేసి ఎలా కష్టపడి చదువుకోవాలో, చదువుకుంటే ఎలాంటి అభివృద్ధి సాధిస్తారో అనే విషయాలను ఎంతో ఓపికగా గురువుగారు చెబుతూ ఉంటారు. ఆ తల్లి శ్రీ కాళీమాతే శ్రీ గురు రూపంలో వారికి అలా బోధలు చేస్తుందని చాలామంది భక్తులు భావిస్తూ ఉంటారు. ఆ పిల్లలకు భక్తి, జ్ఞానం అంటే ఏమిటో తెలియకపోయినా గుడికి వచ్చి ఆ తల్లికి నమస్కరించుకుంటే చదువు బాగా వస్తుంది అనే నమ్మకం. ఆ వయస్సులో ఆ నమ్మకం కలగటం వారి మనసుల్లో ఆ తల్లి కలిగించే ప్రేరణ కాక మరేమీ కాదు. ఆ తల్లి వారి నమ్మకాలను నిజం చేస్తూ
వారికి అధిక విద్యాజ్ఞానం ప్రాప్తింపజేసి
వారు ఎంచుకున్న రంగాలలో విశిష్ట ఖ్యాతిని సంతరింపచేస్తుంది. సుఖశాంతుల్ని, మంచి శోభను అంటే ప్రతిభను, సంతోషాన్ని ప్రసాదిస్తుంది. శ్రీ కాళీమాత తన భక్తులను వెనువెంటనే కరుణించి శుభ ఫలితాలను వర్షంలాగా అక్షయంగా కురిపిస్తుంది. ఆ తల్లిని ఏ సమయంలోనైనా వేడుకోవచ్చు.
సమయంతో పని లేకుండా, కాలంతో పని లేకుండా, పగలు రాత్రి భేదం లేకుండా ఏ క్షణంలో ప్రార్థించినా తక్షణమే వచ్చి రక్షణ కల్పిస్తుంది ఆ తల్లి ఆత్మీయమూర్తి శ్రీ వరకాళీమాత. శ్రీ కాళీమాత శ్రీకరములకు నిలయమైన చల్లని తల్లి. తన చల్లని మృదువైన అమృత హస్తాలతో భక్తులకు శుభాలను ప్రసాదిస్తుంది. వారితో శుభప్రదమైన పనులనే చేయిస్తుంది.
శ్రీకి వికృతి నామం సిరి.
అంటే సంపద. సకల సంపదలకు నిలయం శ్రీ కాళీమాత. శుభాలకు, సంపదలకు, అంతులేని వైభవాలకు మూలమైన ఆ తల్లిని నమ్మి కొలిచి అన్నీ పొందవచ్చు అనే భావం ఆ తల్లిని సేవించే వారందరికీ ఉన్నది. అదే భావాన్ని నిజం చేస్తూ ఆ తల్లి కోరిన క్షణంలోనే అంతులేని శుభాలను ప్రసాదిస్తుంది.
అంత శీఘ్రగతిని కోరికలు తీర్చగల దేవత శ్రీ కాళీమాత తప్ప లోకంలో మరెవ్వరూ లేరని చెప్పటంలో సందేహం లేదు.
అదే ఆ తల్లి ప్రత్యేకత. బిడ్డల్లాంటి భక్తులకు ఏమి కావాలో తెలుసుకోగలిగిన మాతృహృదయం శ్రీ కాళీమాతకు ఉండటం వలననే శీఘ్ర స్పందన ఉంటుందని సహృదయులైన భక్తులు గ్రహించాలి. నిజభక్తులైన వారు ఎవరైనా నిజమైన క్లిష్ట పరిస్థితులలో ఉన్నప్పుడు ఆ తల్లిని ప్రార్థిస్తే నిజ సమయంలో తక్షణం వచ్చి ఆ తల్లి వారికి తగు రక్షణ కల్పిస్తుంది. ఇవి భక్తుల యొక్క అనుభవాలు. గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మరొక పద్యంలో తాను కాళీమాత దయతోనే కవిత్వాన్ని చెబుతూ ఉన్నానని, ఛందస్సులోని మర్మాలు తనకు తెలియవని, పక్షపాతపు బుద్ధి తనకు పడదని, ప్రేమ హృదయాన్ని పెంచుతూ పంచుతూ ఉంటానని తెలియజేస్తూ ఒక పద్యంలో ఈ రకంగా వివరించారు. వాదభేదములకు వారసుడనుగాను, వేదమెరిగినట్టి వేత్తగాను, కవిత చెప్పుచొనుంటి కాళీమాత దయతో ఛందస్సు మర్మాలు చదవనైతి, ముక్తి కోరి తిరుగు మునివర్యుడనుగాను, యోగమెరిగినట్టి యోగి నేను, ప్రేమ హృదయమెంతో పెంచుచుండెదనేను, పక్షపాతపు బుద్ధి పడదు నాకు. మంచి విద్యలెప్పుడు పంచుచుండెదనేను, సమత మమతలకును సాక్షి నేను. అన్ని ఇచ్చుకాళి ఆత్మపుత్రుడనేను, తృష్ణదీర్చుకాళి కృష్ణ నేను. శ్రీ గురుదేవులు రాసిన ఈ శీర్ష పద్యాన్ని గమనిస్తే ఈ పద్యంలో గురుదేవులు తమ గురువైన శ్రీ కాళీమాతను స్తుతించారు. ఆ తల్లి తనకు చేసిన మేలును గుర్తు చేసుకున్నారు. అదే ఏ శిష్యునికైనా ప్రథమ కర్తవ్యం. అలాగే వారు రచించిన వేరొక పద్యంలో కాళీసుతుడను నేను అని తెలియజేశారు. మరొక చోట గురుదేవులు కాళీమాతకు శిష్యుడను అని కూడా చెప్పుకున్నారు. మరో చోట పుత్రుణ్ణి అన్నారు. రెండూ సరైనవే. ఎందుకంటే గురువుకు శిష్యులు బిడ్డలతో సమానం. అలాగే శిష్యులకు గురువు తల్లి తండ్రితో సమానం. అందువల్లనే శ్రీ గురుదేవులు ఆయా పద్యాలకు రకరకాలైన శీర్షికలను పెడుతూ ఉంటారు. ఇక ఈ పద్యంలో తమ వ్యక్తిగతమైన అనుభవాలను వెలువరించారు. కాళీకృష్ణను నేను అంటే శ్రీ కాళీమాత తనయుడే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు చిన్ని సోదరుడే, శ్రీ కాళీమాతకు ప్రియశిష్యుడే. కానీ వాద భేదాలకు తాను ఏమాత్రం వారసుణ్ణి కాను అని తెలియజేశారు. వారి తత్వం ఎవరి మధ్య భేదాభిప్రాయాలు లేకుండా చేయటమే. వారు వేద వేదాంగాలు చదివిన ఉద్దండ పండితులు కారు. ఛందస్సు మొదలైన వ్యాకరణ విషయాలను నేర్చిన ఘనాపాటి అసలే కాదు. అయినా ఇవేమీ లేకుండానే శ్రీ కాళీమాత దయతో ఆ తల్లి ప్రసాదించిన అక్షయమైన జ్ఞాన సంపదతో కవిత్వం ఆసువుగా చెప్పగలుగుతున్నారు. వారు ముక్తి కోసం ఆరాటపడే మహాముని కాదు, యోగం తెలిసిన యోగి మాత్రమే. అంటే వారు నిరంతరం ఆచరిస్తున్న యోగ విధులు వారిని ముక్తి మార్గంలోనే నడిపిస్తాయి. వారు ఆశించకపోయినా ఆ తల్లి వారికి ముక్తినే ప్రసాదిస్తుంది. పక్షపాత బుద్ధి వారిలో ఎప్పుడూ కనిపించలేదు. పరుల సేవలో ఆ మాతను దర్శించుకుంటూ ఉంటారు.
హృదయంలో ప్రేమను పెంచుకోవటం తప్ప మరేదీ వారికి సరిపడదు. ఎల్లప్పుడూ శిష్యులకు మంచి బుద్ధులను, విద్యలను పంచుతూ పెంచుతూ సమత మమతలకు సాక్షిగా ఉండే శ్రీ గురుదేవులు శ్రీ కాళీమాతకు ఆత్మపుత్రుడై ఆ తల్లి నుంచి అన్నీ పొందుతూ సాధకులకు వచ్చే సందేహాలను నివృత్తి చేస్తూ ఉంటారు. ద్వైత, అద్వైత, విశిష్ట అద్వైతాలు, శైవ, వైష్ణవ, శాక్తేయ ఆదిగా గల మతాలు, భక్తి, యోగా, జ్ఞానాల వంటి వాదాలు ఎన్నో ఈ ప్రపంచంలో ఉన్నాయి. వాటిని వారసత్వంగా పాటిస్తున్నవారు కూడా ఉన్నారు. కానీ అన్నీ పరాశక్తి శ్రీ కాళీమాతలో నుంచి ఉద్భవించినవే కాబట్టి ఆ తల్లి భక్తులకు ఏ వారసత్వము ఉండదు, ఉండనక్కరలేదు. శ్రీ కాళీమాత పాద సంసేవనలో వేదాలు, శాస్త్రాలు, కళలు అన్నీ దాగి ఉండి సాధకులు ఆ తల్లి పాదాలు స్పృశించిన తోడనే అన్నీ స్ఫురిస్తాయి. అదే అసలైన విద్య, మహావిద్య. అన్ని విద్యలు, అన్ని కళలు సొంతం అవుతాయి. మునులైన సాధకులు ముక్తి కోసం అంటే జన్మ రాహిత్యం కోసం ప్రయత్నిస్తారు. కానీ యోగులైన వారు యోగ సాధనతో అన్ని బంధాల నుంచి విముక్తులై సమాజంలో సమాజ శ్రేయస్సును ఆశించి తిరుగుతూ ఉంటారు. రాగద్వేషాలకు అతీతమైన దశ ప్రేమమయం అవుతుంది. అప్పుడు తమ వలనే ఇతరులను కూడా తరింపచేయాలని, తాము గ్రహించిన సత్యాన్ని వారికి పంచాలని, అందరి పట్ల ప్రేమ, సమభావం సాక్షి మాత్రంగా కలిగి ఉంటారు. సాక్షి అయినవాడు జరిగినది చూసేవాడే తప్ప ఏ పక్షానికి చెందినవాడు కాదు. ఈ దేహానికి చెందిన ఇప్పటి బంధుత్వాలు అందరికీ తెలిసేవే. కానీ అంతరంగ బంధుత్వం అనేది ఆది పరాశక్తి శ్రీ కాళీమాత యొక్క ఆత్మపుత్రత్వం. ఇది అంతర్ముఖ బహిర్ముఖ జీవన ప్రణాళిక యొక్క ఆవిష్కరణ అని తెలియజేస్తున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు.